Good morning Anaparthi. As usual hi, hello, నమస్తే టు ఆల్. ఈరోజైతే ఒక మంచి వీడియోతో వచ్చేసానండి మీ ముందుకి. ఏంటి మంచి వీడియో అని చెప్పి రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మా ఊరి గొప్పదనం గురించి, మా ఊళ్ళో జరిగే మంచి కార్యక్రమాల గురించి. ఇప్పుడు మీకు కనబడుతుంది పిల్లలు ఆడుకుంటున్నారు, ఇదేంటి అనుకుంటున్నారా? వేస్ట్ అవ్వకుండా మేము స్థలాన్ని ఇలా ఉపయోగించుకుంటామండి. పక్కన స్తంభాలు అవి కనబడుతున్నాయి కదా, ఏంటనుకుంటున్నారు? ఇది ఫ్లైఓవర్, రోడ్డు ఫ్లైఓవర్. ఫ్లైఓవర్ క్రింద ఉన్న ఒక హాఫ్ కిలోమీటర్ స్థలం ఇలా వాకింగ్ ట్రాక్గా ఏర్పరచుకున్నారండి మా గ్రామస్తులు. ఇప్పుడు ఫ్లైఓవర్ ఉన్నప్పుడు ఫ్లైఓవర్ కింద స్తంభాల మధ్యలో స్థలం ఉంటుంది. ఆ స్థలాన్ని ఎవరూ పట్టించుకోకపోతే తుప్పలు పెరిగిపోతాయి. అక్కడ తుప్పలు పెరిగాయంటే ఇంకా పాములు, ఈ జంతువులు అన్నీ చేరతాయి. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ దగ్గరలో అయితే మా ఊళ్ళో బుల్లీగారి తోట, శ్రీనగర్ కాలనీ అని ఉంది. ఈ శ్రీనగర్ వాసులు ఏం చేశారో తెలుసా అండి? ఒక మంచి ఐడియాతో ముందుకొచ్చారు. ఈ స్థలం వేస్ట్ అవ్వకుండా, తుప్పలు అవి పెరిగిపోకుండా మంచి ఐడియాతో వాకింగ్ ట్రాక్గా దీన్ని ఏర్పరిచారు. ఈ వాకింగ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పైన చూపించాను కదా పాంఫ్లెట్లో. దీన్ని శుభ్రంగా చదును చేయించి, గేట్లు పెట్టి, నెట్లాన్ మెష్ కట్టించి, ఏ జంతువులు లోపలికి రాకుండా సిమెంట్ బెంచీలు ఏర్పరిచి, లైటింగ్ పెట్టి, నీట్గా ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ చేసుకునేలాగా మంచిగా వాకింగ్ ట్రాక్ డెవలప్ చేశారు.
కన్నుల్లోన కదలేవో కనిపిస్తున్నాయే అలలేని
సిమెంట్ రోడ్డు మీద చేస్తే మన బరువంతా మడాల మీద పడి మడం నొప్పులు డెవలప్ అవుతాయి. సో వాకింగ్ అన్నది ఎప్పుడూ కూడా మట్టి రోడ్డు మీద నడవడమే మంచిదండి.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
అందులోనూ ఉదయం చేయడం వల్ల ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే లేలేత సూర్యకిరణాలు మన మీద పడతాయండి వాకింగ్ చేయనప్పుడు. ఆ టైంలో వచ్చే సూర్యరశ్మిలో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. మార్నింగే గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువ ఉంటుంది. అది పీల్చడం వల్ల ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. రక్త ప్రసరణ కూడా చాలా బాగా జరుగుతుంది. దానివల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. బీపీ కంట్రోల్లో ఉంటుంది అంటే ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉన్నట్టండి. మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ కూడా చెయ్యొచ్చండి. సో ఈవినింగ్ వాక్ కంటే మార్నింగ్ వాక్లోనే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఈ వాకింగ్ వల్ల బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
ఫస్ట్ ఏదైనా డెవలప్మెంట్ జరగాలి అంటే ఫస్ట్ మనతోనే ఉందండి అది. ఎవరో ఒకరు ఎప్పుడోకప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు. ముందు మన ఇల్లు, మన వీధి, మన ఊరు, మన రాష్ట్రం, దాని తర్వాత మన దేశం. ఏదైనా మనతోనే మొదలవుద్దండి. ఇప్పుడు ప్రతీది గవర్నమెంట్ వారిని తప్పు పట్టకూడదండి. మనం ఏది ఉందంటే మనం ఏదిని ఇట్లాగే శుభ్రంగా పెట్టుకోవాలి మనమే. గవర్నమెంట్ వారు చేసుకునేవి చేసుకుంటూ పోతారండి. మనకి కూడా బాధ్యత ఉంది కదా. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం కూడా అందులో భాగం కావాలి. షయాజీ షిండే గారు ఒక సినిమాలో చెప్పారండి, ఆ డైలాగ్ గుర్తొస్తుంది. ఎంతసేపు తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదేనేంటండి జీవితం. చక్కగా చూడండి, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ లాగా ఉపయోగపడుతుంది, వాకింగ్ ట్రాక్ లాగా ఉపయోగపడుతుంది. ఇంతకంటే మంచి కార్యక్రమాలు ఏం కావాలి చెప్పండి. ఇక్కడ ఇంకో విషయం కూడా ముచ్చటించుకోవాలండి. వీళ్ళు శుభ్రంగా సిమెంట్ బెంచీలు వేసారా, హాయిగా వాకింగ్ చేసేసుకొని తర్వాత కాసేపు భగవన్నామ స్మరణ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వాకింగ్ ట్రాక్ చివర్లో నీట్గా రాధాకృష్ణుల బొమ్మ పెట్టి ఒక నాలుగు బెంచీలు వేసి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం కూడా చేసుకునేలాగా వీలుగా పెట్టారండి. అక్కడే చిన్న ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడికి పుర ప్రజలు ఎవరైనా వచ్చి వాకింగ్ చేసుకోవచ్చండి, ఎలాంటి అబ్జెక్షన్లు ఉండవు. నాకైతే ఈ డెవలప్మెంట్ మన ఊళ్ళో ఎంతో బాగా నచ్చింది, అందుకే ఈ వీడియో చేశా. ఈ శ్రీనగర వాసులందరికీ నా తరపున మరొక మారు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.